లార్డ్. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు తండ్రి. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. వాక్యము చెప్పుచుండగా మీ జ్ఞానము దయచేయండి. ఏ రీతిగా వివరించగలగాలో అట్టి ఆత్మశక్తితో మీరే నింపమని వేడుకొనుచున్నాం. అనేకులు గ్రహించే మనసును దయచేయండి. అనేకులు గ్రహించులాగున ఏ రీతిగా చెప్పగలగాలో అట్టి ఆత్మశక్తితో మీరే నింపి నడిపించమని మీ సహాయాన్ని దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. రాజుల రెండవ గ్రంథము రెండో అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వచనం వరకు. ఏలియా ఎలీషాల ప్రయాణము కొనసాగుతుంది. ఎక్కడికి వారి ప్రయాణము అనగా, ఏలియా దేవుని కొరకు ఒక రోషము గల ప్రవక్తగా ఉన్నాడు. ఏలియా దేవుని వలన అభిషేకించబడ్డాడు. ఎంత అభిషేకం అంటే ఏలియా వాడుకుంటున్న దుప్పటిలో కూడా అభిషేకం ఉంది. ఆ దుప్పటి ద్వారానే ఏలియా ఎలీషాని అభిషేకించాడు. ఏలియా పరిచర్య చివరి దశకు వచ్చింది. కానీ ఎలీషా అప్పుడే పరిచర్యకు వచ్చి ఏలియా దగ్గర పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఏలియా తన జీవితంలో పరిచర్యను ముగించడానికి ప్రయాణిస్తున్నాడు. కానీ ఎలీషా తన జీవితంలో పరిచర్యను ప్రారంభించడానికి ప్రయాణిస్తున్నాడు. ఏలియా పరిచర్య ముగించబడింది. ఎలీషా పరిచర్య ప్రారంభించబడింది. ఎలీషా ఏలియాని వెంబడిస్తూ ఉన్నాడు. ఎందుకనగా ఏలియాలో ఉన్న దేవుని శక్తిని పొందుకోవాలని, లేక ఏలియాలో ఉన్న జీవాన్ని పొందుకోవాలని. తనను వెంబడిస్తున్న ఎలీషాను ఏలియా గుర్తించాడు. కాబట్టి నాలుగు అనుభవాలలో ఏలియా నడుస్తూ ఎలీషాని కూడా నడిపించుచూ ఉన్నాడు. మొదటిగా గిల్గాలు అనుభవము. గిల్గాలు అనే చోట నుండి వారు ప్రయాణాన్ని ప్రారంభించారు. ఏలియా ఎలీషాల ప్రయాణము గిల్గాలు నుండి ప్రారంభించబడింది. యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం. అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద నుండకుండా నేను దొరిలించి వేసి ఉన్నాను ఉన్నానని యెహోషువతో అనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలని పేరు. గిల్గాలు అనగా దొరిలించిన అని అర్థం. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు అనుభవించిన కష్టములను, శ్రమలను, బానిసత్వమును, వారి వలన కలిగిన అవమానమును కూడా వారి జీవితాల్లో నుండి దేవుడు తీసివేశాడు. అలాగే ఈ లోకంలో దేవుని బిడ్డలకు ఎదురవుతున్న ప్రతి అవమానమును, బానిసత్వమును దేవుడు తీసివేస్తాడు. ఏలియా అలాంటి శ్రమలలో కూడా నడిచాడు కాబట్టి ఎలీషాను కూడా నడిపించాడు.
గిల్గాలులో కరువు వచ్చినట్లుగా దేవుని వాక్యం చెప్తుంది. రాజుల రెండవ గ్రంథము నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. అలాగే ఏలియా మాటను బట్టి దేశంలో మూడున్నర సంవత్సరాలు కరువు వచ్చింది. కానీ దేవుని బిడ్డలను కరువులో కూడా దేవుడు ఆహారాన్ని పెట్టాడు, వారిని పోషించాడు. అనగా దేవుని బిడ్డలకు ఈ లోకంలో కలుగుతున్న మహాశ్రమలు, ఎన్ని శ్రమలు వచ్చినా సరే ఎదిరించి దేవుని కొరకే కొనసాగాలి అని దేవుని వాక్యం చెప్తుంది. సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదో వచనం, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని వాడవగుదువు అని వాక్యం చెప్తుంది. అలాగే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం, నా సహోదరులారా, విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. ఈ లోకంలో ఉండగా ఎన్నో శ్రమలు, అనగా భయంకరమైన ఘోరమైన శ్రమలు వస్తాయి. కానీ వాటిని బట్టి ఎవరూ కూడా భయపడకూడదు, కృంగిపోయి ప్రయాణాన్ని అంతటితోనే ఆపివేయకూడదు. ఏలియా శ్రమలలో సహితము నడుస్తూ ఉన్నాడు. అలాగే ఎలీషాను కూడా నడిపించగలిగాడు. రెండవదిగా బేతేలు అనుభవము. వారు బేతేలు నుండి ప్రయాణించారు. ప్రతివారు గిల్గాలు అనుభవం నుండి బేతేలు అనుభవంలోనికి రావాలి. బేతేలు అనగా దేవుని మందిరము. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదో వచనం నుండి ఇరవై రెండో వచనం వరకు, ముప్పై ఐదో అధ్యాయము ఆరో వచనం. యాకోబు కుటుంబస్తులందరూ కూడా బేతేలునకు వచ్చారు, అనగా దేవుని మందిరమునకు వచ్చారు. దేవుని మందిరమునకు వచ్చే ముందు వారు వారి మీదనున్న అన్య దేవతలను తీసి పారవేశారు. అలాగే దేవుని మందిరమునకు వచ్చిన వారు దేవునికి వ్యతిరేకమైన ప్రతి వాటిని కూడా తీసి పారవేయాలి. అలాగే వారికి వారు శుద్ధి నొందిన వారిగా ఉండాలి. అలాగే ఎలీషా కూడా ఏలియా దగ్గరకు వచ్చేటప్పుడు తనకున్నవన్నీ విడిచిపెట్టి వచ్చాడు. దేవుని మందిరములో దేవుడు నివాసము చేస్తూ ఉంటాడు కాబట్టి మందిరములోనికి ఎవరు వెళతారో వారి పాపములన్నీ దేవుడు క్షమిస్తాడు. అలాగే వారు దేవుని ప్రసన్నతను కూడా చూడగలుగుతారు. మనుషులు ఎవరైనా దేవుని మందిరమునకు ఎందుకు వెళ్ళాలంటే దేవునితో కలిసి సహవాసము చేయుటకు. దావీదు చెప్పుతున్న ఒక మంచి మాట, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అని. దేవుని మందిరమునకు వెళ్ళుట వలన ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి. మందిరములో దేవుని ప్రేమ ఉన్నది. మనుషుల వలన ద్వేషించబడిన వారు దేవుని వలన ప్రేమించబడతారు. సంతోషము లేని వారు సంతోషాన్ని పొందుకుంటారు. సమాధానము లేని వారు సమాధానాన్ని పొందుకుంటారు.
ఏలియా దేవుని కొరకు జీవించాడు. దేవుని మందిరంలో ఉంటే ఎలా ఉంటుందో ఏలియాకి తెలుసు కనుక అదే మందిరములోనికి ఎలీషాను కూడా నడిపించగలిగాడు. అలాగే మూడవదిగా యెరికో అనుభవము. యెరికో అనగా సువాసన గల పట్టణము, ఖర్జూరు చెట్ల పట్టణము. కానీ అది అపవాది పట్టణము కూడా. ఎందుకనగా అందులో నివసించుచున్న మనుషులందరూ సాతాను మనుషులుగా జీవించుచు ఉన్నారు. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము ఒకటో వచనం. యెరికో యొక్క సమాచారము తెలుసుకొనుటకు యెహోషువ ఇశ్రాయేలీలలో ఇద్దరిని అక్కడికి పంపించాడు. ఆ దేశాన్ని ఇశ్రాయేలీలు స్వాధీనము చేసుకున్నారు. యెరికో అనగా అపవాది దుర్గములు. యెరికో నుండి ప్రయాణము చేయుట అనగా ప్రతి దినము కూడా అపవాదితో యుద్ధము చేయాలి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. అపవాదిని ఎదురించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని దేవుని వాక్యం చెప్తుంది. అపవాది మన యొద్ద నుండి పారిపోవాలి అంటే ఖచ్చితముగా యుద్ధము చేయాలి. యుద్ధము చేయాలంటే ఏ రీతిగా మనము యుద్ధము చేయగలము? ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనం. యుద్ధము చేయాలంటే మనకు దేవుడిచ్చే సర్వాంగ కవచమును కావాలి. దానిని ధరించుకున్న వారమై ఉండాలి. ఏలియా అపవాదితో నిత్యము పోరాటము చేశాడు. తన జీవితములో దేవుడు అప్పగించిన ప్రతి పనిని పూర్తి చేశాడు. అలాగే దేవుని బిడ్డలైన ప్రతి వారు కూడా లోకంలో జీవించాలంటే అపవాదితో ప్రతిదినము పోరాటము చేయాలి, యుద్ధము చేస్తూనే ఉండాలి. అపవాదిని ఎదిరించే అంత యుద్ధము చేయాలి. అప్పుడే మనము దేవుని కొరకు నిలబడగలము. మనము బలహీనులమైతే అపవాది చేతిలో ఓడిపోతాము. కానీ ఏలియా ఓడిపోలేదు. ఏలియా అపవాదిని ఎదిరించాడు కాబట్టి అదే అనుభవములోనికి ఎలీషాను కూడా నడిపించగలిగాడు. నాలుగవదిగా యొర్దాను అనుభవము. యొర్దాను అనగా అది ఒక నది. నదిలో దిగుట అనగా బాప్తిస్మము తీసుకొనుట. యొర్దాను నదిలో జరిగిన మొదటి కార్యం యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు. యెహోషువ ఇశ్రాయేలీలను యొర్దానులో నుండి నడిపించాడు. మందసమును మోయు యాజకులు కాళ్ళు నీటి అంచున మునగగానే యొర్దానులో నీళ్లు ఆరిపోయి పొడి నేలగా మారిపోయింది. వారు పొడి నేల మీద నడిచారు. అనగా యెహోషువ ద్వారా వారు బాప్తిస్మము అనుభవములోనికి నడిచారు. కొరింథీ మొదటి పత్రిక పదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు. అదేమనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి. అందరూను మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. అదే అనుభవములో ఏలియా నడిచాడు. అలాగే ఎలీషాని కూడా నడిపించాడు.
రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. యొర్దాను నదిలో ఏలియా తన దుప్పటిని మడత పెట్టి కొట్టగా అది విడిపోయింది. వారిద్దరూ అందులో నుండి నడిచి వెళ్ళారు. అదే యొర్దాను నదిలో యోహాను అనేక మందికి బాప్తిసం ఇచ్చాడు. యేసుక్రీస్తు కూడా అక్కడే బాప్తిస్మము తీసుకున్నాడు. ఏలియా కూడా ఈ అనుభవం నుండి నడిచి వెళ్ళాడు గనుక అలాగే ఎలీషాను కూడా నడిపించాడు. ఆ రీతిగా ఏలియా దేవుని రాజ్యానికి చేరుకున్నాడు. ఎలీషా గొప్ప అభిషేకాన్ని పొందుకున్నాడు కాబట్టి అద్భుతముగా దేవుని పరిచర్యను చేయగలిగాడు చేయగలిగాడు. అలాగే ప్రతివారు కూడా దేవుని అభిషేకాన్ని పొందుకొని దేవుని పరిచర్యను జరిగించాలి, దేవుని రాజ్యమునకు సిద్ధపడాలి. మనుషులందరినీ దేవుడు ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన తన విలువైన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. ఆయన విలువైన యవన రక్తాన్ని మన కొరకు చిందించాడు. నిలువెల్లా ఆయన గాయాలను పొందాడు. మన పాప శిక్షను, మన దోషాన్ని ఆయన భరించాడు. కాబట్టి మనము కూడా యేసు క్రీస్తు కొరకు ఏలియా ఎలా నడిచాడో, ఎలీషాను ఎలా నడిపించాడో అలాగే మనము కూడా నడవాలి, అనేకులను నడిపించాలి. యేసుక్రీస్తు రక్తములో మన పాపములను కడుగుకొనిన వారమై, శుద్ధి నొందిన వారమై దేవుని రాజ్యమునకు మనము సిద్ధపడి అనేకులను సిద్ధపరచాలి. ఆమేన్.